Hi friends, welcome to Devarakadra market. ఇది ప్రతి బుధవారం అయితే మనకు ఈ సంత నడుస్తుంటుంది. ఈరోజు దేవరకద్ర సంతకు వచ్చిన ఎద్దుల రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఎద్దులు ఉన్నాయి. దీని రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం జాతి ఎద్దులు అంటారన్న దీనిని?
దేవుని ఎద్దులాట
దేవుని ఎద్దుల. ధర ఎంత ఉంది ఇది?
లక్ష ఇరవై
లక్ష ఇరవై వేలు, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అయితే చెప్పడం జరుగుతుంది. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా మీది?
చెప్తాం.
చెప్పండి.
డబల్ తొమ్మిది ఐదు ఒకటి తొమ్మిది ఏడు డబల్ మూడు ఒకటి నాలుగు
డబల్ తొమ్మిది ఐదు ఒకటి తొమ్మిది ఏడు డబల్ మూడు ఒకటి నాలుగు. ఇవి ఇవి ఎవరివి?
అవి మన
ఇవి ఎంత ధర చెప్తున్నారు?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒక లక్ష ఇరవై వేలు, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అయితే చెప్పడం జరుగుతుంది. మరి మీకు ఈ జత నచ్చిందా, ఈ జత నచ్చిందా? జత నచ్చినట్టుగా అయితే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కిల్లర్ జాతి ఎద్దులు అయితే ఉన్నాయి. చాలా రేర్గా అయితే కిల్లర్ జాతి ఎద్దులు కనిపిస్తుంటాయి. సంతలో ఒక జత రెండు జతలే ఉంటాయి. అన్న, ఇక్కడ నుంచి వచ్చారన్న మీరు?
మొత్తం
మక్తల్. ఏం ధర చెప్తున్నారా?
ఒకటి పది.
ఒక లక్ష పదివేలనా? ఫోన్ నెంబర్ చెప్తారా అన్న మీది?
Double seven eight zero five seven two double one three three
Double seven eight zero five seven two double one three. ఎవరికన్నా నచ్చినట్టుగా అయితే ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. రేట్ ఎంతనా?
ఒకటి పది.
ఒక లక్ష పదివేలు, వన్ ల్యాక్ టెన్ థౌజండ్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక చూస్తారు కదా, మరి నచ్చితే రైతులకు ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడైతే మనకు పాల పండ్ల దూడలు అయితే ఉన్నాయి. ఇవి ఏం ధర ఉందో అన్ననైతే అడిగి తెలుసుకుందాం. అన్న, ఎంత ధర ఉంది?
Seventy five.
Seventy five thousand. ఇది సెవెంటీ ఫైవ్ థౌజండ్ అంటే డెబ్బై ఐదు వేలు అయితే మనకు చెప్పడం జరుగుతుంది. అన్న, ఎన్ని నెలల దూళ్ళు ఉంటాయి ఇవి?
ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలు ఉంటాయి. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా మీది?
Seven six seven four zero seven double zero double zero eight four.
Seven six seven four zero seven double zero eight four. చూస్తున్నారు కదా, కోడలు నచ్చినట్టుగైతే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
Waste call చేయొద్దని చెప్పు.
చూస్తారు కదా, ఇక్కడైతే మీకు కంపల్సరీ రిమైండర్ అయితే చెప్తున్నా, అనవసరంగా ఫోన్ చేసి టైంపాస్ కాల్స్ అయితే చేసి మాట్లాడకండి. నచ్చితే కొనేటట్లు ఉంటేనే ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, మరి ఇక్కడైతే మనకు తూర్పు జాతి ఎద్దులు అయితే ఉన్నాయి. తూర్పు జాతి ఎద్దుల బేరం అయితే నడుస్తుంది. మరి ఎంత బేరం ఏం నడుస్తుందో చూద్దాం. చూస్తున్నారు కదా, మరి ఇక్కడైతే కోడలు అయితే మంచి రే సైజులో ఉన్నాయి. మరి ఇది ఎద్దుల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం రైతుని. ఎంత ధర నడుస్తుందా? ఎంత చెప్తున్నా?
ఊక ఎల్ ఎల్లుని పెట్టుకున్నా నేను.
నలభై ఒకటి నలభై
ఒక లక్ష నలభై వేలు అయితే చెప్పడం జరుగుతుందంట. చూస్తున్నారు కదా, ఇదైతే కొమ్ములు డిజైనింగ్ అయితే చేస్తుంటారు. ఇట్లా డిజైన్ చేపించి తర్వాత పెయింట్ వేసే చేస్తుంటారు. ఇవేనా ఇవేవి? చూస్తున్నారు కదా, భారీ సైజు సేద పెద్దలు అయితే ఉన్నాయి. భారీ సైజు అయితే ఉన్నాయి. మరి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎవరైతే లేరు.
చూస్తారు కదా, ఇక్కడైతే పాల పండ్ల కోడిదూడలు అయితే ఉన్నాయి. మరి ఎన్ని పండ్లు ఉన్నాయో లేదో తెలుసుకుందాం. ఎన్ని పండ్లు ఉన్నాయా? రెండు రెండు పండ్లు ఉన్నాయా? ధర ఎంత అన్న ఇవి? ఒక లక్ష పదివేలు అగ్వ అయితే చెప్తున్నాడు, ఒక లక్ష పదివేలు. మరి ఎవరైనా జల్దీ ఆఫర్ ఉంది ఇక్కడ. ఫోన్ నెంబర్ అయితే ఫోన్ అన్న నెంబర్ చెప్పినది
Eight six
eight six double eight double eight three five two zero. ఎవరికైనా నచ్చినట్టుగా అయితే కోడలు అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తారు కదా, మీకోసం అయితే టాప్ వ్యూ అయితే చూపిస్తున్నా. ఇక్కడ పక్కల ఇంకో సేదపెద్దులు అయితే ఉన్నాయి. అవేం రేటు ఉన్నాయి? ఒక లక్ష one lakh twenty five thousand అయితే చెప్పడం జరుగుతుంది అన్న. దీనికి ఫోన్ నెంబర్ ఇక పైనుంచి కనిపిస్తుందిలే సుడిసుక్కలు అని. ఫోన్ నెంబర్ చెప్పు. Six two eight one double two six three double five. ఎవరికైనా నచ్చినట్టుకుంటే ఎద్దులు అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఓనర్ అనేది ఇక్కడ కొంచెం ఫోన్లో అయితే బిజీగా మాట్లాడుతున్నారన్న. ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు? ఎక్కడి నుంచి వచ్చారు? మద్దూరు. మద్దూరు నుంచి అయితే వచ్చారు. మద్దూరు దగ్గర ఇక్కడ నుంచి అయితే చూస్తారు కదా, ఇక్కడైతే మంచి కోడలు అయితే ఉన్నాయి. ఎన్ని వంటలు ఉన్నాయి తాత?
పనులేసి లేవు.
పండ్లు వేసలేవా? ఎంత ధర చెప్తున్నావు?
డెబ్బై రెండు చెప్తుండ.
డెబ్బై రెండు వేలు చెప్తున్నావు. యా ఊరు నుంచి వచ్చారు మీరు?
ఏపూరు.
ఏపూరు. డెబ్బై రెండు వేలు అయితే చెప్తున్నాడంట కోడిదుళ్ళు. మరి రేటు ఎక్కువైందా తక్కువైందా కామెంట్ చేయండి. ఫోన్ నెంబర్ చెప్తారా మీది?
చెప్తాం.
చెప్పండి.
తొమ్మిది ఐదు సున్నా రెండు నాలుగు నాలుగు మూడు నాలుగులు
తొమ్మిది ఐదు సున్నా రెండు మూడు నాలుగులు తొమ్మిది ఆరు సున్నా.
తొమ్మిది ఆరు సున్నా.
ఎవరికైనా కోడలు నచ్చినట్టుగైతే ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. చూస్తున్నారు కదా పాల పండ్ల కోడలు ఇవైతే. ఎద్దు మరి బేరం అయిపోయిందా లేకుంటే కొన్నారా? రైతునైతే అడిగి తెలుసుకుందాం. బేరం అయిపోయింది ఇది కొన్నారా?
కాలే కాలే కాలే.
ఎంత రేటు చెప్తారు?
డెబ్బై చెప్పిండు.
డెబ్బై ఐదు వేలు చెప్పారా? ఒకటే ఉందా జత అమ్మిరా?
ఒక్కటి దాని చేత కాలు ఇరిపోతే అమ్ముకున్నాడు.
అమ్ముకున్నాడా? ఎక్కడి నుంచి వచ్చారన్నా మీరు?
గోకుల్ నగర్, కొత్తపల్లి మండలం.
గోకుల్ నగర్, కొత్తపల్లి మండలం. ఫోన్ నెంబర్కి ఇట్లా చెప్తారా మీది?
చెప్తాం.
చెప్పండి.
Nine five zero double two nine eight zero double one.
Nine five zero double two nine eight zero double one. ఎవరికన్నా మరి ఎద్దు నచ్చిన రెండు వంకల పని అయితే గ్యారంటీ పోతుందంట.
పని గ్యారెంటీ పో రెండు వందల.
మరి ఎవరికైనా నచ్చినట్టుగా అయితే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, చుట్టుముట్టు అయితే బందోబస్తుగా ఉంది ఎద్దు. ఎద్దు పనికి గ్యారంటీ, కాలుమట్టం అన్నీ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. మంచి పని పోయిన పొగడ పోయిన ఎద్దు అని చెప్తున్నారు రైతులు. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంతలో మరి రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం అన్నీ. ఇక్కడ మన కోదాడ సంతకు సంబంధించిన కోడు కోడిదూళ్ళు అయితే ఉన్నాయి. వీటి కోసం అయితే సపరేట్ వీడియో అయితే చేస్తాను. పాల పండ్ల కోడలు, రెండు పండ్ల కోడలు, వాటిని చూసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తారు కదా, తూర్పు జాతి ఎద్దులు అయితే ఇవి పనికి పర్ఫెక్ట్ అంట. అన్న అయితే టిఫిన్ చేయడానికి పోయిందంట. దీని రేట్ వచ్చేసి లక్ష ఇరవై వరకు అయితే నడుస్తుందంట. మరి ఎనభై తొంభై వేలు అయితే రేటు నడుస్తుందంట. చూస్తారు కదా, చూస్తారు కదా, సంతలో అయితే మీరు మంచి రకమైన కోడలు అయితే ఇవి ఉన్నాయి. వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. అన్న, ఏ ఊరు నుంచి వచ్చారు?
దిర్చెల్ల గొప్పలపురం.
జడ్చర్ల గోపురాపురం. ఎన్ని వంటలు ఉన్నాయి ఇవి కోడలు?
నా వన్నుడే.
నాలుగు వంటలు ఉన్నాయి. ఏం ధర చెప్తున్నారు?
లక్ష పదిహేను.
లక్ష పదిహేను, ఒక లక్ష పదిహేను వేలు అంటే మనకు వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ అయితే చెప్పడం జరుగుతుంది. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా?
ఫోన్ నెంబర్ లేదు.
ఫోన్ నెంబర్ అయితే లేదంటున్నాడు. కోడలు అయితే మంచిగా ఉన్నాయి, మంచి సైజుకి వచ్చే తట్లు ఉన్నాయి మేపుకుంటే మాత్రం. చూస్తున్నారు కదా, ఇతరులు అయితే బాగుంది నాకు. చూద్దాం మరి సంతలో కోడల రేట్లు అయితే ఎట్లా ఉన్నాయో ఏం లేదనేది. ఎవరిది ఎద్దు? మనదేనా? చూస్తారు కదా, ఇక్కడ సేదపేతలు ఎత్తున్నాయి. ఎవరు ఇవి? మీవేనా? ఎంత ధర చెప్తారు?
తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్పడం జరుగుతుంది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బిజ్జారం.
ఏది?
బిజ్జారం బిజ్జారం.
బిద్దారం. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా మీది?
ఫోన్ నంబరు నాకు రాదా చెప్పండి.
ఫోన్ నెంబర్ అయితే రాదంటున్నాడు. ఇక వేరే రైతు ఎద్దులు అయితే ఇక్కడ ఉన్నాయి.
అవే ఆయనవే.
ఇవి ఇవేనా? ఇవి ఎంత రేటు ఉన్నాయి?
లక్ష ఇరవై చెప్పిన.
లక్ష ఇరవై వేలు, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అయితే నడుస్తుంది. చూస్తారు కదా, మరి ఇవి నచ్చినట్టుగా అయితే రైతుకు ఫోన్ చేయడానికి ఫోన్ నెంబర్ అయితే తెలియదు అంటున్నాడు. ఈ వారం పెబ్బే పెబ్బేరు కాదు ఇది. చూస్తారు కదా, మరి నల్ల మైల్ కూడా అయితే ఉంది. మరి ఇది ఎన్ని వంటలు ఉంది ఏం లేదనేది రైతునైతే అడిగి తెలుసుకుందాం. అన్న, ఇది ఎవరిది తెలియదా? చూస్తున్నారు కదా, ఎద్దులు ఎవరివి? తాత నీవేనా ఎద్దులు? కావా? ఎవరు ఎద్దులు? ఎద్దులో మనుషులు అయితే లేరు. మరి ఇక్కడ కోడి అయితే ఉంది. ఇది ఎన్ని వంటలు ఉందో రైతుని అడిగి తెలుసుకుందాం. ఎన్ని వంటలు ఉందా అనేది?
పనులు వేయలేదన్న ఇది.
పాల పండ్ల కోడేనా? పాల పండ్ల కోడే అంట. మరి ఎంత ధర ఎలా ఉంది?
యాభై ఐదు చెప్పిన.
ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, యాభై ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా మీది? చెప్పండి.
Eight six triple eight four double nine three two.
Eight six triple eight four double nine three two. ఎవరికన్నా నచ్చినట్టుగా ఉంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. పండ్లు వేసి లేదంట కూడా. చూస్తున్నారు కదా. ఏ ఊరన్నా మనది?
Bijjaram.
Bijjaram. ఇక్కడైతే చేతపెద్దులు అయితే ఉన్నాయి. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత ధర నడుస్తున్నాయి ఇవి?
లేడన్న మంచి.
లేడా మనిషి? ఎంత రేటు
మనకు తెలియదు, వేరే ఆయన.
తెలియదా? వేరే వాళ్ళే.
మనం పోలేదు.
సరే, రేట్ అయితే చెప్పట్లేదు.
మీరు వయసు అలా హలో ఉన్నాయి పోనా ఏం చేయాలి చేసుకో.
తొంభై ఐదు వేలు అన్న. లక్ష ఇరవై అట.
నువ్వెంత అడిగినావు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేల. ఎన్ని గంటలు ఉన్నాయి పండ్లు?
ఉన్నాను పోనా. అన్లాట ఎన్ని మాటలు ఉన్నాయి?
ఇంకా నాలుగు నాలుగు చేసుకో.
ఉన్నాను పోనా. మరి ఎట్లా అంటావు?
ఎంతకి ఇస్తావు పెద్ద గిత్తలు?
చూస్తున్నారు కదా, భారీ సైజు పాత సేద పెద్దలు అయితే ఉన్నాయి. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఓ తాత, ఏం ధర నడుస్తుంది
ఏం నాకు తెలియదు.
తెలియదా?
కూలాడు.
మీదెంత?
అవా లక్ష చెప్పిన.
ఇదే లక్ష. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మగ్గాడు మగ్గాడు.
మక్తల్. నెక్స్ట్ వీడియోలో అయితే పాల పండ్ల కోడల వీడియో అయితే చూపించబోతున్నాను. అలాగే బర్ల వీడియో వస్తుంది, గొర్రెల వీడియో కూడా అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. వాటి కోసం అయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. గంట బెల్లిని క్లిక్ చేయడం ద్వారా మీకు రెగ్యులర్ వీడియోస్ అయితే వస్తుంటాయి. గంట బెల్లుని కొడితేనే మీకు వీడియోలు అయితే వస్తాయి రెగ్యులర్గా.
పోనీ ఓరేసుకుండ్రి. వెంకటరామలు.
ఏం ధర నడుస్తున్నాయి ఎద్దులు?
ఇవి లక్ష ఇరవై ఐదు కడతారు.
లక్ష ఇరవై ఐదు.
ఇరవై ఐదుకి ముప్పై ఐదు పట్టిస్తాను.
మీరేం చెప్పారు? లక్ష ముప్పై ఐదు వేలు. ఇవి
ఇవి ఇరవై రెండు వేలు కడతారు.
ఎంత?
ఇరవై ఐదుకి.
ఇరవై ఐదు వేలు. లక్ష ఇరవై ఐదు వేలు. మీరెంత చెప్తారు? అది
ఇవి ముప్పై ఐదు చెప్పిన.
ఇది ముప్పై ఐదు, ఇది ముప్పై ఐదు. ఏది కొన్నా లక్ష ముప్పై ఐదు వేలు. లక్ష ఇరవై వేల వరకు అయితే బేరం వచ్చింది. చూస్తున్నారు కదా, ఈ వారం అయితే దేవరకద్ర బుధవారం సంతలో ఇట్లయితే రేట్లు నడుస్తున్నాయి. దగ్గరకు ఉండండి. చూస్తున్నారు కదా, మరి నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. Thanks for watching. తప్పనిసరిగా గంట బెల్ని అయితే కొట్టే ప్రయత్నం అయితే చేయండి ఎన్నో వీడియోస్ కోసం.